Hello friend, welcome to our YouTube channel Warangal Boy Sai moto vlogs. Welcome to day 2. So ఈరోజు డే 2 ఏంటంటే ఎగ్జాక్ట్లీ మనం అనంతపూర్లో ఉన్నాము. నైట్ అంటే లాస్ట్ వీడియో చూసుకున్నట్టయితే అక్కడెక్కడ హైదరాబాద్ చెఫ్స్, ఇంకొంచెం అక్కడ నెక్స్ట్ వచ్చే రెస్టారెంట్ హైదరాబాద్ చెఫ్స్, అక్కడ ఆగి మన వాళ్ళతో కాసేపు చిట్ చాట్ చేసి ఇంటికి వెళ్ళిపోయి తిని పడుకున్నాం. యాక్చువల్లీ అసలు పొద్దున 6 గంటలకు ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి హైదరాబాద్కి. బట్ అనుకున్న టైంకి మన వాళ్ళు కొన్ని వెదర్ సహకరించలేదు. కొందరు మన వాళ్ళు అంటే ఇంకో ఇద్దరు వచ్చేటోళ్ళు, వాళ్ళు ఇద్దరు క్యాన్సిల్ లేదు. సో ప్రజెంట్ అయితే 4 బైక్స్ 5 మెంబర్స్ వెళ్తున్నాము. సో మన వాళ్ళు కూడా బండి చిన్న చిన్న పనులు ఉన్నాయి. మన ట్రయాంప్ది కూడా చేపించేసేయాలి, మనది ఉన్నది, ఇంకొకటి FZ ఒకటి ఉన్నది. సో అవన్నీ అన్ని పార్ట్స్ కోసమే పోతున్నాం. సో ఇది అర్థమైందిగా మీకు బెంగళూరు ఎందుకు పోతుందంటే ఇంకో నలుగురితో కలిసి పార్ట్స్ కోసం అని చెప్పేసి ఇప్పుడు బెంగళూరు పోయేది. టైం ఎగ్జాక్ట్లీ 6:40 అవుతుంది. మనం బెంగళూరు ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ ఇంకో 200 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. సో ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనం ఇక్కడ సాగర్ ఫ్యామిలీ రెస్టారెంట్, ఇది వీళ్ళందరూ అడ్డా అన్నట్టు. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు సాగర్ స్టార్ట్ అయిపోదాం ఇంకా. చలో, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఇక్కడ నుంచి బెంగళూరు 200 కిలోమీటర్స్ చేంజ్ ఉంటుంది. సో ఇప్పుడు మనము రెండే ఉన్నది, అంటే బార్డర్ 110 కిలోమీటర్స్ కర్ణాటక బార్డర్. ఇప్పుడు కర్ణాటక ఎంటర్ కావాలంటే సో అక్కడ పెట్రోల్ తక్కువ ఉంటుంది, 103 రూపీస్ ఏమో, ఇక్కడ 109 ఏమో ఉన్నది. సో కాబట్టి ఇక్కడ మనకి ఇంకో బార్డర్ పోయే మందం పెట్రోల్ పోయించుకోవాలి. ఇంకో దగ్గరలో ఒకటి HP petrol bunk ఉంటుంది లెఫ్ట్ సైడ్లో, అక్కడ పెట్రోల్ పోయించుకొని అంటే 500 550 అట్లా పోయించుకుంటే మనం బార్డర్కి పోయినామంటే అక్కడ మనం ఫుల్ ట్యాంక్ చేసుకుంటే మనకు చాలా అంటే చాలా లీటర్కి 3 రూపాయల 5 రూపాయల సేఫ్ అయినట్టు. 5 రూపాయలు అంటే మనకు మామూలు మాటల, మనకు పైసా తగ్గినా కూడా చాలా హ్యాపీ అవుతారు పెట్రోల్ విషయంలో. మనకు 5 రూపాయలు తగ్గుతుంది అంటే ఇంకా మా అసలు కళ్ళు మూసుకొని ఫుల్ ట్యాంక్ కొట్టియచ్చు. సో నెక్స్ట్ అంటే మేము ఎగ్జాక్ట్లీ ఏమనుకున్నా అంటే టిఫిన్ బ్రేక్ కూడా అక్కడే ఇంకా మన ఆన్ the వేలోనే చేసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ అయినాము. అంటే కాఫీ అయితే తాగినాం కొంచెం రిఫ్రెష్ కోసం, కొంచెం ఎనర్జీ బూస్టప్ ఇస్తుంది కదా, సో దానికోసం అని చెప్పేసి. ఎప్పటి నుంచో ప్యానర్స్ కావాలని చెప్పేసి నా డ్రీము. ప్యానర్స్ కొంటే బండి లుక్ మారిపోతుంది, ఆ వేరే లెవెల్ ఉంటుంది అని చెప్పేసి ఎప్పటి నుంచో 1 ఇయర్ నుంచి సేవింగ్ చేసుకుంటూ వస్తున్నా. నెక్స్ట్ పెద్ద రైడ్కి పక్కా ప్యానర్స్ ఉండాలి, ఎందుకంటే శాడిల్ బ్యాగ్స్ ఉన్నాయి, కాకపోతే దానిపైన రెయిన్ లేయర్స్ ఉంటాయి కదా, వర్షం వచ్చినప్పుడు రెయిన్ కవర్ చేస్తా కదా, అవి మొత్తం చినిగిపోయినాయి. కంప్లీట్ గా వాటర్ లీక్ అయితే అంటే మొత్తం బ్యాగ్ తెరిచిపోతుంది. Last time South India ride తీసుకుపోయి కొత్త టైల్ బ్యాగ్ అది. వీడు హైవే మధ్యలో వీడు ఇట్లా స్పీడ్ బ్రేకులు పెట్టాడు, న్యాయం కాదు కదా. హైవే మధ్యలో ఇట్లా స్పీడ్ బ్రేకులు పెట్టు న్యాయం కాదు.
అది చాలా దారుణం.
మాకు అక్కడ ఎక్కడ ఉండేది బ్రో తెలంగాణలో, హైవేలో ఒక్క స్పీడ్ బ్రేకర్ ఉండదు, చక్కగా వెళ్ళిపోతాయి.
అవును, చక్కగా వెళ్ళిపోతుంది.
ఎందుకంటే ఉంటాయి స్పాట్ లైట్స్ ఉంటాయి, డేంజర్ స్పాట్స్ అని చెప్పేసి అవన్నీ ఉంటాయి. కానీ స్పీడ్ బ్రేకర్ ఎవరు పెట్టాడు? హైవేలో స్పీడ్ బ్రేకర్ పెడతారు ఎవడన్నా? తప్పది.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ వస్తుంది పెట్రోల్ బంక్.
ఓకే, నార్మల్ లేదా? నార్మల్ 600.
600. ఏం డిఫరెన్స్ లేదు కదా పవర్కి చాలా చెప్పు.
పవర్కి దీనికైతే నాకు తెలిసి కొంచెం మైలేజ్ ఎక్కువ ఇస్తుంది బ్రో పవర్కి ఇది. కానీ అది 116, ఇది 109, ఎంత తేడా ఉంది చూడు. మా అంటే దానికంటే ఇంకో 2 కిలోమీటర్ 3 కిలోమీటర్ ఎక్కువ ఇస్తుంది నార్మల్కి. అదే కదా. ఓకే అన్న, ఫోన్పే ఉంది కదా అన్న? ఓకే.
డ్యూయల్ సైలెన్సర్ కదా, ఆ వైబ్రేషన్ లేదు 80 90 వెళ్ళినా కూడా.
600. నీ దాంట్లో ఉందా పెట్రోలు?
ఉంది కొట్టించుకుంటే నాన్ స్టాప్ వెళ్ళిపోలేదు.
ఆహా, ఎందుకు అంతగానో మోయించుకున్నావు?
బాగేపల్లి వరకు వచ్చేందుకు కొట్టించుకున్నాను, బార్డర్ వరకు వస్తుంది కదా, ఇంకా తక్కువ 1 లీటర్ ఎక్స్ట్రా 830.
బార్డర్ వరకు వస్తుంది కదా. ఓకే ఓకే.
లాస్ట్ టైం ఇబ్బంది పడ్డా, అట్లా వస్తుంది అనుకో దగ్గర పోయిన తర్వాత భయపడుతూ భయపడుతూ పోయా.
అయ్యా,
ఈసారి ఆ భయం ఉండకూడదు అని చెప్పి 100 రూపాయలు ఎక్కువ. వచ్చేసాను. నువ్వు కొట్టించుకోవాలా? మీ దాంట్లో లేదా పెట్రోల్? పెట్రోల్ లేదా?
మనోడు కూడా చెప్పు బార్డర్ వచ్చే వరకు అని.
వాళ్ళు చేస్తే నాకు తెలియదు.
అర్థం కాలే.
బార్డర్ వరకు వేసుకో, బార్డర్ వరకు, బార్డర్
బార్డర్ పోయేవి అంతా వేసుకో, అక్కడ తక్కువ ఉంటుంది కదా, అక్కడ పెట్టుకోవచ్చు. 110 కిలోమీటర్స్.
రాదా? వస్తుంది కదా మీది.
సరే, మనోడు పైన పెట్టించిండు ఆ లైట్లు, మంచిగా స్పాట్ అవుతుంది, కాకపోతే కింద పడుతుంది.
ఆ భయం వద్దు మనకి. ఇప్పుడు మార్పిస్తాడు బెంగళూరులో.
ఆహా
ఆడ వచ్చి ప్లాంపులు తీసుకుని ఎక్కడ చేసి చూసి ఆడ మార్పిస్తాడు హైదరాబాద్లో. ఇస్తాడు దాన్ని.
డన్.
ఆడ అది ఎక్కడ ఉన్నాడు, వెళ్ళిపోయాడా మళ్ళీ?
ఏడున్నాడు ఏమో, పోతున్నా అనుకుంటా.
సస్పెన్షన్ బాగుంది, నేను ఎగురుతాను.
సో ఇప్పుడైతే మనం బండి చేంజ్ చేసుకుంటున్నాం. చలో మన బండి మనం నడుపుతాడు.
లేదు.
ఆహా ఓహో, ఎయ్యి ఇంకో 2 గేర్లు ఇస్తే బాగుండు, జమ్మ జమ్మ కొట్టి పడేయచ్చు. కానీ ఒకటి ఏంటంటే వైజర్ లేదు కాబట్టి మనల్ని ముందుకు దొబ్బేస్తుంది, అంటే సైడ్ కన్నా ఎటన్నా దొబ్బేస్తుంది ఎక్కువ స్పీడ్ పోతే. మన వైజర్ వీడికి వస్తుంది కాబట్టి మనకు ఎదురుగా వచ్చే ఎయిర్ ప్రెషర్ అయితే మనకు కొట్టది. దీనికి ఒకటి మెయిన్ ఇదే నెగిటివ్ అంటే అదే మనకు అడ్వాంటేజ్ ఏమో ముందు వైజర్ ఇంత ఉంటుంది, ఇది ఈడికే ఉంటుంది. వైజర్ చేంజ్ చేయించుకోమని చెప్పిన చూద్దాం, ఇంకొంచెం పెద్దది పెట్టుకుందాం. ఎందుకంటే వైజర్ ఇంత దూరం వచ్చిందనుకో ఈ విండ్ ఇట్లా వెళ్ళిపోయి మన హెల్మెట్కి ఎగ్జాక్ట్లీ హెడ్ నుంచి ఇట్లా వెళ్ళిపోతుంది స్లోప్లా. లేకపోతే ఇప్పుడు ఇట్లా ఉన్నాయి కాబట్టి మన డైరెక్ట్ మన ముఖానికి కొడుతుంది, మనల్ని ఆపేస్తుంది బాడీ. మన బండి దూరం నుంచి చూస్తే వేరే ఉన్నది అసలు. నేను అంటే ఎప్పుడు రీల్ చదువుతున్నా కదా, ఈసారి మనోడికి ఇచ్చిన అంటే దూరం నుంచి చూస్తే మన బండి ఇంకా కనబడుతుంది, ఇంకా ప్యానర్ లేపిస్తే ఇంకెట్లా కనబడుతుందో, ఇది లంబో లంబో కనబడుతుంది జంపు. సో ఇప్పుడు నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ ఎగ్జాక్ట్లీ ఇక్కడ నుంచి ఇంకో 60 కిలోమీటర్లు అయితే అదేదో ఊరు చెప్పిండు, ఆ ఊరు దగ్గర ఏదో మంచి హోటల్ ఉంటుందంట వీళ్ళకు. అంటే వీళ్ళు రెగ్యులర్ గా బెంగళూరు వెళ్తూ ఉంటారు.
సో 60 కిలోమీటర్ తర్వాత నెక్స్ట్ స్టాప్ తీసుకొని మనం బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అయిపోదాం. ఇక్కడ అంటే మళ్ళీ ఇక్కడ స్టాప్ ఎందుకంటే ఇంకోటి పెట్రోల్ పోయించడం అంటే ఇంకోటి ఇక్కడ పెట్రోల్ ఎంత 103 కిలోమీటర్ 103 రూపీస్ ఉంది బెంగళూరులో. అంటే కర్ణాటక స్టేట్ లో 103 రూపీస్ పెట్రోల్, మన దగ్గర 109. ఇంకా స్పీడ్ పవర్ పెట్రోల్ అయితే మన దగ్గర 116 ఉన్నది. బాగా గట్టిగా ఉంది ఇదైతే. అంటే కొంచెం వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్ వస్తే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే వైజర్ లేదు, డైరెక్ట్ గాలి ఇటు ముఖానికి కొడుతుంది. ఇక మనం 90 స్పీడ్ ఉన్నాం అంతే, 90 స్పీడ్ లో ఇంత విండ్ వస్తుంది. కానీ బండి మాత్రం చాలా అలకా ఉన్నది. అంత పెద్ద బండి నడిపితే ఏదో ఎక్సెల్ నడిపినట్టు ఉన్నది, ఇదేదో ఫీలింగ్ బాగుంది బండి. జింగ్ జింగ్ జింగ్. ఓ ఈ బ్రేక్ కొంచెం లూజ్గా ఉన్నది, మనది ఇంకొంచెం టైట్ ఉంది. బ్రేక్ ఒకటి చూసుకోవాలి, ఫ్రంట్ బ్రేక్ కూడా అంతే కొంచెం లూజ్ ఉంది. చలో ఇంకా డైరెక్ట్ మనం బ్రేక్ఫాస్ట్ దగ్గరికి వెళ్ళి ఆగి మాట్లాడుకుందాం. ఎగ్జాక్ట్లీ ఇదే అనుకుంటా. ఇక్కడే ఒక బండి ఉంటది, ఆ బండ మీకు వెళ్ళి అంటే కింద బండ చూసుకోవాలి, బండి ఎగిరేసి ఇట్లా అయినా ఇట్లా పడ్డది. చాలా మంది తెలుసు అది. అంటే అది ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేసిన, మోస్ట్లీ ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేసిన, యూట్యూబ్ లో కూడా ఉందనుకుంటా. ఎవరైనా మిస్ అయితే ఇన్స్టాగ్రామ్ లో చూడండి. ఎగ్జాక్ట్లీ ఇక్కడే అనుకుంటా, ఈయనేనా ఇంకొంచెం ముందు అనుకుంటా, ఆ కియా గేట్ ముందు కరెక్ట్. ఆ వీడియో ఎవరైనా అంటే ఎగ్జాక్ట్లీ షోరూమ్ ముందు అదే ఈ కంపెనీ ముందు పడ్డది చూడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి రైడర్ సాయిరాజ్, అంటే తెలియని వాళ్ళు చెప్తున్నా, తెలిసిన వాళ్ళు ఆల్రెడీ చూసే ఉంటారు. కొత్త వాళ్ళు నీ బండి మీద కింద పడ్డది రైడర్ సాయిరాజ్ అని ఉంటది, అందులో ఓపెన్ చేసి మన ప్రొఫైల్ ఓపెన్ చేసి కొంచెం స్క్రోల్ చేస్తే కింద ఉంటది కింద పడ్డ వీడియో, అది ఒకసారి చూడండి, మస్తు ఫన్ ఉంటది. అరే ఇంత సింపుల్ గా ఎట్లా పడ్డదరా అంటే అప్పుడు ఆ టైం అట్లాంటిది ఏం చేయలేము. అంటే అందరు పోతున్నారు మంచిగా స్వింగ్ లో, ఒక నా ముందు ఒక 20 బండ్లు జోష్ లో పోతున్నాయి, నేను లాస్ట్ నేను పోతున్నా, ముందు వీడియో తీస్తున్నాడు మావాడు. మంచిగా ఫస్ట్ గేర్ వేసినా జమ్మలు లేపినా కొంచెం కరెక్ట్ నా దరిద్రం ఏంటంటే కొంచెం నా ముందే ఒక పెద్ద బండి ఉన్నది, ఆ బండి tyre first tyre front tyre ఎక్కి ఇట్లా ఎగిరి ఇట్లా పడ్డది రైట్ సైడ్ లా. అంటే మన సేఫ్ గా అయితే మనకైతే దీని దెబ్బలు కాకలే, పాపం మన బండికైతే కొంచెం ఈ రైట్ సైడ్ బంపర్ ఉంది కదా, బంపర్ గీసుకపోయింది. అప్పుడప్పుడు అట్లయితే ఉంటాయి. పడ్డప్పుడు మాత్రం నేనేం టెన్షన్ కాలే, అంటే కొంచెం అంటే ఎట్లాంటి టెన్షన్ లేకుండా ఫస్ట్ అయిపోయి కావద్దు అన్నట్టు. బండి పడితే కూల్గా ఇంజన్ ఆఫ్ చేయాలి ఫస్ట్, తర్వాత ఓ 2 నిమిషాలు పక్కకు జరిగి మీకు దెబ్బలు తాకినా అప్పుడు చూసుకున్న తర్వాత బండి లేపండి. ఫస్ట్ మనం బాగుండాలి, బండి పోతే పోనీ ఇంకో బండి వస్తుంది, లేకపోతే అమౌంట్ ఉంటే మళ్ళీ బండి చేయించుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ ఏంటంటే ఎప్పుడైనా కింద పడితే ఫస్ట్ మనం చూసుకోవాలి, మనం కరెక్ట్ ఉన్నామా, మనకేమైనా దెబ్బలు తాకినా. ఎందుకంటే కొన్ని కొన్ని ఏంటంటే ఆ టెన్షన్ లా మనకు దెబ్బలు తాకినా కూడా అంత గుర్తుండయి, కాసేపు అయిన తర్వాత దెబ్బ తాకిన ఫీల్ ఆ మంట ఏర్పడతా ఉంటే అప్పుడు తెలుస్తుంది రే దేవుడు దెబ్బ తాకిందని. కరెక్ట్ మనం చూసుకొని తర్వాత బండి లేపుకోవాలి.
కానీ నేను అట్లా కాదు, ఫస్ట్ నేను పడుతానంటే నా బండి లేపిన. ఆ టెన్షన్ అట్లా అనిపిస్తుంది, అయ్యో బండి అయ్యో అని. కాకపోతే మనం మెయిన్ కదా, మనం బాగుంటే ఇట్లాంటిది ఇంకో బండి కొనచ్చు, లేకపోతే దీన్ని రిపేర్ చేయించచ్చు. కాకపోతే అట్లా జాగ్రత్తగా చూసుకొని డ్రైవ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ బయలుదేరండి, 5కి లేదంటే 4కి అట్లా బయలుదేరండి ఒక మంచి ట్రిప్కి. మార్నింగ్ ఉన్న ఎనర్జీ వేరు ఉంటుంది. ఇంత స్పీడ్లో అంటే ఈ 2-3 అవర్స్లో మీరు దాదాపు ఒక 200 కిలోమీటర్స్ ఈజీగా క్రూజ్ చేయొచ్చు ఈ 2-2.5 గంటల్లో. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, మైండ్ ఫ్రెష్ ఉంటుంది. ట్రాఫిక్ కూడా అప్పుడప్పుడు స్టార్ట్ అవుతూ ఉంటుంది హైవేలో కూడా. ఎందుకంటే ఓన్లీ నాకు తెలిసి మోస్ట్లీ హైవేలో ట్రక్స్ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి హైవేలో. కాబట్టి మనకు కూడా కొంచెం ఓన్లీ ట్రక్స్ ఉంటాయి కాబట్టి కొంచెం మనం కూడా ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. ఏ పూరా రై.
So welcome back to Moto Jockey. So present అంటే లాస్ట్ టైం మనం ఏదైతే టాప్ బాక్స్ తీసుకున్నామో సో మళ్ళీ ఇక్కడికే వచ్చేసినాము. మీ అందరు తెలిసిందే ఈ షోరూము, తెలియని వాళ్ళకైతే చెప్తున్నా, బెంగళూరులో ఉంటుంది అన్నట్టు. బ్యాండెడ్ పిట్ స్టాప్ అని చెప్పేసి the best పెద్ద షోరూమ్ అది. ఒకసారి చూడండి ఎంత పెద్ద షోరూమ్ అసలు హైదరాబాద్లో అయితే లేదులే ఇట్లాంటిది షోరూము. చూడండి ఒక్కసారి. అంటే లాస్ట్ టైం కూడా మనము టాప్ బాక్స్ తర్వాత మళ్ళీ ఇంకోటి ఫ్రెండ్కి హెల్మెట్ తీసుకున్నాం, అనిల్ గానికి కూడా ఇక్కడ నుంచి ఒక హెల్మెట్ తీసుకున్నాము. మనం ఏదైనా ఇక్కడ నుంచి అన్ని లైట్స్, హెచ్జేజీ లైట్స్, అటు రైడింగ్ గేర్, అటు హెల్మెట్స్, ఇటు ఆ ట్యాంక్ బ్యాగ్స్, శాడిల్ బ్యాగ్స్, ఇటేమో సైలెన్సర్స్, ఇటేమో crash guards and top racks, bark busters, ఇవన్నీ తెలిసినాయే. సో ఇప్పుడు మెయిన్ ఇంకోటి ఏంటంటే మనకు ప్యానియర్స్ అయితే ఫిక్స్ చేసేసినాము. అంటే ప్యానియర్స్ 38 లీటర్స్ అయితే తీసుకున్నా. సో ప్యానియర్స్ ఇగో ఇదే, ఇది కనబడుతుంది కదా, మోటో కేర్ వాళ్ళ, అంటే వీళ్ళే మొన్న అంటే సపరేట్గా వీళ్ళు ప్రొడక్షన్ స్టార్ట్ చేసేళ్ళు అన్నట్టు, వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నట్టు మోటో కేర్. ఇవి రెండు తీసుకున్నా 38 లీటర్స్. అంటే మనకు ఇందులో ఏంటంటే ఇంకో రైట్ సైడ్లో కరువు ఒకటి వచ్చేది, రైట్ సైడ్ మన సైలెన్సర్ ఇట్లా ఉంటుంది కదా. సో ఆ ప్యానర్స్ ఇగో ఇవి బయట పెట్టినాము. సో ఫస్ట్ అయితే వాళ్ళు క్రాష్ గార్డ్ ఫిట్ చేస్తున్నారు. సో ఇది ప్యానర్స్, అది క్రాష్ గార్డ్ అయితే ఫిట్ చేస్తున్నారు. తర్వాత కింద ఇంజన్ది బేస్ ప్లేటు. ఇదంతా అయిపోయేసరికి చాలా టైం పడుతుందట, చూద్దాం ఎంత టైం పడుతుందో. ఇంకోటి నెక్స్ట్ క్రాష్ గార్డ్ అయితే లుక్ మాత్రం నాకు నచ్చింది, అందుకే తీసుకుంటాను. లుక్ నచ్చకపోతే తీసుకోనని చెప్తే ఒకసారి అంటే మామూలుగా ఇట్లా పెట్టి చూపిస్తే డిజైన్ అసలు వేరే, బండి లుక్ మొత్తం మారిపోయింది. సో అందుకే ఇది తీసుకుంటున్నాను. లేకపోతే ఇంకోటి ఏంటంటే సైడ్ స్టాండ్ ఇది కూడా కింద సపోర్ట్ బేస్ అది కూడా తీసుకుంటున్నా. సో మొత్తానికి బండి ఇంకో కొత్త రకమైన లుక్ వస్తుంది. ఇప్పుడు చూడండి ఇంత ఉంది కదా, దీన్ని ఇంకొంచెం వైడ్ అయితే ఇప్పుడు ప్యానియర్స్ వేస్తే ఇంకా ఆటో లెక్క అయిపోతుంది. మనకు ఆటో ఎంత ఉంటుందో ఆటో స్పేస్ అంత తీసుకుంటుంది మనకు కూడా. సో అట్లా ఇప్పుడు ప్లాన్ చేస్తున్నాం అన్నమాట. చూడండి ఏ టైం అవుతుందో ఎంత అవుతుందో బిల్ అవన్నీ తర్వాత. కాకపోతే ఏంటంటే ఇంత దూరం ఎందుకు వస్తుందంటే ఇక్కడ the best price మనకు వస్తుంది, అంతమించి. అందుకే ఇంత దూరం వచ్చి చేయించుకోవడానికి మెయిన్ రీజన్ అంటే ఇదే, the best ప్రైస్కి మనకి ఇక్కడ డిస్కౌంట్కి వస్తుంది అట్లా అంతే.
సో ఇప్పుడైతే చూడండి క్రాష్ గార్డ్లు అయితే ఫిట్ చేస్తున్నారు. ఇట్లా వస్తుంది మోడల్, చూడండి ఒకసారి మీరు. So finally panniers, next crash guard, next engine guard కింద బేస్ ప్లేట్ వేయించినాం. తర్వాత స్టాండ్ ఎక్స్టెండర్ కూడా వేయించేసినాము. So fully loaded TRK. And ఇంకోటి ఏంటంటే ముందున్న ప్యానల్స్ కూడా పైన, సారీ ప్యానల్స్ అంటున్నా, ఈ లైట్స్ ఉన్నాయి కదా, లైట్స్ కూడా ముందు పెట్టించేసిన. మీకు అక్కడ కనబడుతుంది కదా లైట్స్ ముందు క్రాష్ గార్డ్ దగ్గర పెట్టేసిన. సో చలో ఇక టైం లేదు. అండ్ ఇంకోటి ఇంకా తిరిగే చాలా ఉన్నాయి, షాపింగ్ చేయాలి మన పెద్ద రైడ్ కోసం. సో ఇది బిల్ ఎంత అయింది అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడైతే చలో ఇంకా మనం మళ్ళీ బ్యాక్ టు అనంతపూర్. మోస్ట్లీ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే ఏం చేయలేను. సో మీకు ఎవరికైనా యాక్సెసరీస్ కరెక్ట్ మంచి డిస్కౌంట్లో కావాలంటే పక్కా రండి. సూపర్ అండ్ మంచి డిస్కౌంట్ వస్తుంది ఇక్కడ మాత్రం. అండ్ ఇంకోటి స్టోర్ పేరు మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా తెలిసే ఉంటుంది. అంటే లాస్ట్ టైం చెప్పినా కాకపోతే ఇది కొంచెం పేరు మార్చాలి మళ్ళీ. ఇది GTR pit stop అని చెప్పేసి మంచిగా మంచి ఏరియాలో, అంటే బెంగళూరులో the best store నన్ను అడిగితే. మంచి డిస్కౌంట్, మంచి అంటే కస్టమైజేషన్ కానీ నేను జుగాలు కానీ అన్నీ గట్టిగా చేస్తారు. స్టోర్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత పెద్దగా ఉందో చూడండి. ఓ పెద్ద ఏదో మాల్ ఉన్నట్టు ఉన్నది. The best బాగుంది. మీరు కూడా అంటే కావాలంటే వీళ్ళు మీకు వెబ్సైట్ కూడా ఉంది. అండ్ మీకు ఏమైనా కావాలంటే దూరం నుంచి వీళ్ళు షిప్పింగ్ కూడా చేస్తారు. సో I hope ఇదంతా ఎందుకు వేస్తున్నా అంటే నెక్స్ట్ రైడ్ ఏందనేది తర్వాత ముందు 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 మాట్లాడుకుందాం. సో చలో ఇప్పుడైతే ఇక బయలుదేరదాం, మళ్ళీ అనంతపూర్కి వెళ్ళిపోయి ఇంకా చాలా అంటే చాలా పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకొని మళ్ళీ మనం హైదరాబాద్ వెళ్ళిపోదాం. ఈ పాసిబుల్ ఒకవేళ ఇస్తే నెక్స్ట్ మన బైకు ఇస్తే థర్డ్ సర్వీసింగ్ కూడా అనంతపురంలో ఇద్దామని ప్లానింగ్లో ఉన్నా, అది వెళ్ళాక ఫిక్స్ అవుతుంది. సో చలో అందరికీ బాయ్. ఇది పరిస్థితి. షోరూమ్ అంటే థర్డ్ సర్వీసింగ్ ఇచ్చిన బిల్లు మాత్రం గట్టిగానే అవుతుంది.
సరే సార్.
అండ్ ఇంకోటి నేను యాక్చువల్లీ అక్కడ వేరే ఉంది బ్రో, అంటే హైదరాబాద్లో వాడు 15,000 12,000 కిలోమీటర్స్ అని చెప్పిండు ఫోర్త్ సర్వీసింగ్, వీళ్ళేమో 6,000 అని అన్నారు. సరే ఒకసారి అక్కడ కూడా కనుక్కుంటా.
సార్ అన్నీ కనుక్కొని చేసుకుందండి
అంతేలే బ్రో, ఒకసారి
పోమా. ఏది
బ్రో. ఎక్కడికి వెళ్ళి ఇంటికేనా?
చైన్ ఏందా అని చూస్తున్నా, ఆలోచిస్తున్నా.
లేదులే బ్రో, వస్తుంది అట్లే చైన్, ఎందుకు ఊరికే మళ్ళీ 20,000 ఎంత స్ప్రాకెట్?
25 అంట బ్రో చైను, మొత్తం సెట్ సెట్ వేయించుకోవాలంటున్నాను. ఎందుకంటే ఆ 3 పాకెట్లు అంటే అది ఓన్లీ నా ఓన్లీ చైన్ 12,000 అని అన్నాడు.
అవును అంతేగా, 3 స్ప్రాకెట్లు మార్చేయాలి, 2 స్ప్రాకెట్లు ఒక చైన్ మార్చాలి. ఓకే.
కాకపోతే ఇది మొత్తం సెట్ మార్చుకోవాలి, ఎందుకంటే దానికి దీనికి సెట్ అవ్వదు మళ్ళీ అన్నాడు.
నేను మళ్ళీ ఒకసారి ఫైనల్గా వెళ్ళేటప్పుడు షోరూమ్ దగ్గరికి వెళ్ళేసి వస్తా, పోయి ఒకసారి అన్నీ చెక్ చేయించుకొని బ్రో.
నువ్వా?
నాకు చైన్ సౌండ్ వస్తుంది బ్రో, అది అర్థం కావట్లేదు ఏం చేయాలో. హెవీగా ఉంది సౌండ్, కీస్ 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 అని కొడుతుంది. మార్చి 2000 కిలోమీటర్ తిరిగింది బండి అంతే. వైనాలు చైన్ టైట్ చేసేకి వస్తుందో రాదో తెలియదు కానీ గబ్బులు చెప్తున్నారు బండి మొత్తం. మనమా బెంగళూరు పోవాలంటే మళ్ళీ 2000 బ్రో పెట్రోల్కి, 2000 యాడా.
అవును.
ఇంకా.